మీరు ఫస్ట్ ఉండాలి, లాస్ట్కి వస్తే ఎట్లా?
అడుగుదాము, ఏ బోనం ఎత్తుతుంది, ఎట్లా తెలవాలి? ఏ బోనం ఎత్తుతుంది? కుమ్మర్ల బోనమేనా? ఓకే, ఆమె ఫేస్ కనబడితే చెప్పు నాకు, చెప్తా.
మాట్లాడతాం కానీ కొంచెం సందిస్తే కదా. మైక్ నేను అడిగిపెట్టే సందే లేదు ఇక్కడ మైక్ ఇక్కడ పెడుతుంది.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా
నడవండి, అటు నడవండి. అక్కడ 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 మేడం అక్కడ వెళ్తుంది స్టేజ్ పైన బోనాల దగ్గర.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్టేజ్ పైన పడుతుంది.
బోనాలు ఉన్నాయి, జాగ్రత్త అమ్మ.
భయ్యా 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 ఎందుకు నెట్టుతున్నారు? హలో హలో భయ్యా భయ్యా మీకే భయ్యా, ఇక్కడ బోనం పడుతుంది భయ్యా, కొంచెం అర్థం చేసుకో.
మీకు టీఆర్ కావాలి, నాకు ఫోటోలు కావాలి, అర్థమైందా?
అవును కావాలి కానీ అట్లా నెట్టమాకండి, నెట్టొద్దు, అది కరెక్ట్ కాదు.
మీరు మీరు
ఓకే, అందుకే గట్టిగా పైకి పట్టుకోమని చెప్పేది.
నాన్న.
చేయి కొంచెం. Vijaya Shanti గారు మరి ఇక్కడ అయితే కొమ్మరి కుమ్మరి బోనం దగ్గర మరి తను జ్యోతిని అయితే వెలిగించడం కూడా జరుగుతుంది. మనం చూస్తున్నాము అయ్యే విజువల్స్. ఇక్కడ జ్యోతిని వెలిగించి మరి బోనము ఎత్తబోతున్నారు. మరి అమ్మవారికి, గోల్కొండ అమ్మవారికి, ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి అయితే బోనం ఎత్తుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా మంది కూడా రాజకీయ ఆ నాయకురాలు నాయకులు అయితే ఇక్కడ బోనాలు ఎత్తుతూ ఉన్నారు. అలాగే ఇందాక చూసుకున్నాం మనము ఇక్కడ ఆ అమ్మవారి ఆ ఆస్థానంలోనే ఇక్కడ బోనాలు కూడా తయారు చేసి ఇక్కడ నుంచి మరి Vijaya Shanti గారు బోనం కూడా ఎత్తుతున్నారు. అంత మంచి జరగాలి రాష్ట్రానికి, దేశానికి కూడా అంత మంచి కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బోనాన్ని ఎత్తుతున్నాను అని కూడా తను ఆ చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి మనం చూస్తున్నాము విజయశాంతి గారిని. మరి ఇక్కడే అమ్మవారి కుమ్మరి బోనాలు తొలి బోనాలుగా కూడా, ఎందుకంటే ఐదున్నర సమయంలోనే, ఉదయం ఐదున్నర గంటల సమయంలోనే తొలి బోనాలు ఐదు మాత్రం సమర్పించినాక తర్వాత దాదాపు నాలుగు వందల ఒక బోనం అయితే సమర్పిస్తూ ఉంటారు ఇక్కడ కుమ్మరి వాళ్ళు. ప్రతి సంవత్సరం కూడా ఇది ఆనవాయితీగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు కూడా తను బోనం ఎత్తుతూ ఉన్నారు. మరి విజయశాంతి గారు ఇక్కడ బోనము జ్యోతి వెలిగించడం జరిగింది. కాసేపట్లో మరి బోనం ఎత్తబోతున్నారు అని కూడా తెలుస్తుంది. బోనం ఎత్తుకుంటూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాము. ఆమె బోనం ఎత్తుకొని ఆ పాదయాత్రగా అమ్మవారికి మూడు వందల అరవై ఐదు మెట్లు, మూడు వందల యాభై మెట్లు కూడా ఎక్కి అమ్మవారికి బోనాన్ని సమర్పించబోతున్నారు. చూస్తున్నాము. అందరికీ బోనాలు ఎత్తుతూ ఉన్నారు తన చేతులతోనే. బోనాలు ఎత్తి కూడా వాళ్ళతో పాటు పాదయాత్రలో కొనసాగబోతున్నారు విజయశాంతి గారు. తను కూడా ఎత్తుకోబోతున్నారు, చూస్తున్నాము. నువ్వేం తీయకు విజువల్, ఆగు, ఆ లోగో చక్కగా పట్టు. మరి దీనికి ఒక మాట మాట్లాడితే బాగుండుగా, అడుగుతా, మీరు సైడ్ ఇస్తే కొంచెం అడుగుతా.
ఈ విఐపీస్ మీరు అడుగుతారంటే గ్రేట్ మీరు.
మాధవిలత అది తీసుకుంటా. ఒక్క మాట
అది వెయిట్ ఉంటది కదా, మాట్లాడడం కష్టం కొంచెం.
అదే కానీ బోనాల శుభాకాంక్షలు ఒకటే అంతే.
బోనాల శుభాకాంక్షలు.
బోనాల శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకి చెప్పండి madam.
కుమ్మర్లు తొలి బోనం ఎక్కిస్తున్న సందర్భం
ఈ తొలి బోనం ఎత్తడం జరిగింది. తెలంగాణ ప్రజలకి బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ సంతోషంగా ఉండాలి అని అమ్మవారిని కోరుకుంటున్నాను.
Thank you,
Thank you.
Telangana రాష్ట్ర కుమ్మరి సంఘ అధ్యక్షుడు.
thank you so much, thank you so much. చూసారు కదా మరి విజయశాంతి గారు కూడా, ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోష సంతోషాలతోటి క్షేమంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది. అందుకే నేను ఈ బోనాన్ని ఎత్తుతున్నాను, కుమ్మరి బోనాన్ని అని చెప్పేసి కూడా అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేశారు విజయశాంతి గారు.
ఓకే, ఈ విజువల్ కనిపించేసి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.